naimnagarbridge అనగానే ఎందుకో మరి టీఆర్ఎస్ నాయకులకు షెడ్యూల్ నడుస్తున్నాయి. అంత భయం ఎందుకు? మీరు పనులు చేసిన వాళ్ళైతే మీకు భయం ఎందుకు? మొన్న మీటింగ్లో కేటీఆర్ గారు వాడు వీడు అని మాట్లాడుతున్నాడు, వచ్చిరాని మాటలు. నువ్వు చదువుకున్నది ఏంటిది, నీ సాంప్రదాయం ఏంది, నీ పద్ధతి ఏంది? మరి మేము అదే విధంగా మాట్లాడగలిగితే నీ తలకాయ పెట్టుకుంటావో అర్థం చేసుకో, ఆలోచన చేసుకో. అందుకే నువ్వు కట్టినా అంటున్నావు కదా, నువ్వు కట్టిన దానికట మేము ఏది పూలాభిషేకం చేసుకుంటామని మాట్లాడుతున్నాడు. వాళ్ళు కట్టిన దానికి వాడు పూలాభిషేకం అంటాను కదా. మరి ఆదివారం రా అని చెప్పి నేను టైం పెడితే 3 రోజుల కింద పెట్టినా, మరి నువ్వన్నా రావాలి, నీ మనుషులన్నా పంపించాలి కదా, ఎవ్వడు పత్తా లేడు. మరి నయీంనగర్ బ్రిడ్జ్ స్టార్ట్ చేసింది ఈ ఆధారం చూపిస్తాను మీకు. ఫైల్ అంతా అదే. అది మీడియా సోదరులు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సమక్షంలో జరిగిందే. అది వారికి తెలుసు కాబట్టి రారు. రాత్రి పగలు కలెక్టర్ గారు, నేను, మేయర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా, చైర్మన్ అందరం కలిసి మేము కలిసి తిరిగి రాత్రి పగలు కష్టపడి కట్టిన దాన్ని. అందుకే ఏమంటానా, నువ్వు కఠిన మొగను అయితే, నువ్వు మాటలు మాట్లాడే నిజమైతే నయీంనగర్ బ్రిడ్జ్ కాడికి రా. వచ్చిపోయే రోడ్ల మీద పబ్లిక్ని ఒక్కడు చెప్పినా, నువ్వు కట్టిన ఒక్కడు చెప్పినా నేను రాజీనామా చేస్తా అని చెప్పిన. ఇప్పుడు మీ సమక్షంలో అందరిని వచ్చిపోయేటోళ్ళని అడిగిన ట్రాఫిక్లా ఒక్కడన్నా చెప్పిండా? మీరు చెడ్డి గ్యాంగు మీ ద్వారా నాలాలు, చెరువులు, కుంటలు కబ్జా పెట్టడం వల్లనే ఈ దుస్థితి వచ్చి మొన్నటి సంవత్సరం వరకు కూడా మొత్తం కాలనీలన్నీ మునిగిపోయినాయి. నువ్వే వచ్చి నయీంనగర్ బ్రిడ్జ్ మీద నిల్చొని 10-10 వేల రూపాయలు ఇస్తా అని చెప్పిపోయినావు కదా. మరి 10,000 ఇచ్చినావా నువ్వు? ఇయ్యకపోగా అటే పారిపోయి ఇవాళ ఈ బ్రిడ్జ్ నువ్వు కట్టావని చెప్పుకోవడానికి సిగ్గుండాలి. మీ యొక్క మాజీ ఎమ్మెల్యే వీళ్ళందరూ కారణమే వాళ్ళు దీనికి మునిగిపోయటానికి. వాళ్ళకి ఫస్ట్ బుద్ధి చెప్పు, అరే ఇదేం పద్ధతిరా మీరు చెప్పండి నాకు అవమానం వస్తుందని. వాడు చెవులు గాలు పెడితే అక్కడికి పోతీవి, ఈడికొత్తి ఈడికొత్తివి, నువ్వు రాంగ్ ట్రాక్లో పోతున్నావు. ప్రతిపక్ష నేతగా కూడా నువ్వు ఫెయిల్యూర్. మీరు ప్రతిపక్షంలో కూడా సక్సెస్ కాలే. కనీసం మీ బతికే సెంటిమెంట్ మీద బతకటం మీరు ప్రజలకు పని చేసో సేవ చేసో మీరు బతకరు ఎక్కడ కూడా. మీరు ఓట్లు అడిగేది కూడా సెంటిమెంట్ తోటి అడుగుతారు, ప్రజలకు సర్వీస్ చేసి అడగరు మీరు. మీ పార్టీ తత్వమే అది.
శుక్రవారం రోజు మేము ఇక్కడ మహిళలమందరం వచ్చి ఇక్కడ వాళ్ళను కేటీఆర్ గారికి నాయనన్న సవాల్ విసిరిండ్రు. దానికి అనుకూలంగా మేము కూడా ఏమని చెప్పినామంటే, కేటీఆర్ గారు మీరు ఇక్కడికి ఆదివారం రోజు 10 గంటలకు మీరు వస్తే మీకు మంగళారతులు ఇచ్చి ఆరతి పడతాం, మీరు బహిరంగ చర్చకు రండి అని చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు రాకపోతే ఈ చీర గాజులు మీకు పంపించడం జరుగుతుందని కూడా మేము చెప్పినాం. మా పశ్చిమ నియోజకవర్గంలో మీరు అనవసరంగా మీకేం తెలియకుండా ఏమైనా మాట్లాడితే ఖబర్దార్ బాగుండదు.